గత 3-4 నెలలుగా అంటే డ్యూరింగ్ the elections అయిపోయిన తర్వాత కూడా కానీ మేము ఇదే ఫస్ట్ video చేయడం. దానికి ముఖ్య కారణం ఏంటంటే మేము లాస్ట్ elections లో పోటీ చేయడానికి సిద్ధపడి ఉన్నా, చేయడానికి ఎంతో ప్రయత్నం చేసినా కానీ కుదరలేదు. ఎందుకంటే దానికి గల కారణాలు కూడా మేము లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. electioncomissionofindia మనకి పోటీ చేసేందుకు సింబల్ అలాట్ చేయలేదన్నమాట. సో దాని కారణంగా దానికి ఏంటి కారణాలు, టెక్నికాలిటీ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేది మా partyfollowers కానీ మెంబర్స్ కానీ చూస్తూ ఉన్నారు. అంటే క్లారిటీ కోసం ఈ video చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా visionindiaparty ప్రయాణం అనేది కొనసాగుతూనే ఉంటుంది. రాబోయే ఎన్నికలు, అది చిన్న ఎన్నికలు కానీ పెద్ద ఎన్నికలు కానీ పోటీ చేసే ప్రయత్నంలోనే ఉంటుంది. అయితే ఇంత తొందరగా ఏంటి government ని ఊరికనే తిట్టేయడం కానీ, ఇప్పుడే వచ్చారు కదా tdp ని ఏదో అనడం కదా, ఆ దిశలా కాదు. అది ఎప్పుడూ ఆ కోణంలో మేము పనిచేయం. కానీ విషయం ఏంటంటే మరి ఏ పాయింట్స్ మీద ముందుకెళ్తాం, నెక్స్ట్ ఏ elections కి ఎలా సిద్ధపడతాం అని చెప్పేటందుకే ఈ video చేస్తూ ఉన్నాం, ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తూ ఉన్నాం. సో ఒకటి ఏంటంటే మీరు అందరూ చూసున్నారు elections లో ఏ విధంగా ycp ని అంటే కంప్లీట్గా ప్లేట్ని తిరగేశారనమాట people. సో ఒకటి ఎస్టాబ్లిష్ అయ్యింది, పథకాలకి డబ్బులకి ఓట్లు రాలవు అనేది చాలామందికి అర్థమై ఉంటుంది. ఇంకా మనం అనుకోవచ్చు అంటే ఆ 40% votebank వచ్చింది కదా, అది పథకాలకి డబ్బులకే పడింది అనుకుంటే అది మన అమాయకత్వం. ఎందుకంటే ఉంటారు కాదనట్లేదు, 1% 2% ఆ టైంకి మందుబాట్లకి, ఆ టైంకి డబ్బులకి నోట్లకి వేస్తారు, ఇంకో 10% పథకాలకు వేస్తారు, కాదనట్లేదు. లేదంటే పాత emotion, రాజశేఖర రెడ్డి emotion ఇవన్నీ ఉంటాయి. అయితే ఇంకా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఏంటంటే యాంటీ tdp, ఖచ్చితంగా tdp అంటే నచ్చని వాళ్ళు, janasena అంటే నచ్చని వాళ్ళు, బీజేపీ అంటే నచ్చని వాళ్ళు ఈ శాతం ఉంటుంది. సో వాళ్ళకి అదే ఆప్షన్గా కనిపిస్తుంది కాబట్టి సో ఇట్లా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక ఓట్ బ్యాంకింగ్ కోసం. సో ఈ 40% మొత్తం పథకాలకి వేశారు అనుకుంటే మళ్ళీ అది రాంగ్ అనాలిసిస్ అవుతుంది, అది ఒకటి. సో కాబట్టి డబ్బులకి ఓట్లు పడవు అనేది అది మనకు తెలిసింది కాబట్టి అది పక్కన పెడితే ఇప్పుడు ఏంటి, tdp వచ్చింది, కొత్త government ఫామ్ అయింది. ఖచ్చితంగా people ఏం కోరుకుంటున్నారు, మేము ఇంత తిరిగామంటే ఆల్మోస్ట్ దేశంలో అన్ని స్టేట్స్ ప్రజలు ఇలానే ఆలోచిస్తున్నారని మేము చాలాసార్లు చాలా వీడియోలో చెప్పడం జరిగింది. ఏంటి ఆ పాయింట్స్ అంటే, ఒకటి government స్కూల్స్, government హాస్పిటల్స్, ఇవి కానీ రూట్ లెవెల్ నుంచి వేళ్ళ నుంచి రిఫార్మ్స్ తీసుకొని వచ్చి అది బాగు చేయకపోతే, అంటే ప్రైవేట్ స్కూల్స్ అంటే ఏదో మామూలు మామూలు ప్రైవేట్ స్కూల్స్ కానీ కాదండి, దేశంలోనే అత్యంత, వరల్డ్లోనే అత్యంత ఉన్నత ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, దానికి ధీటుగా government స్కూల్స్ ఉండాలనే ఎక్స్పెక్టేషన్స్ ప్రజల్లో ఉన్నాయి. అలాగే government స్కూల్స్ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, ఏదో ఆరోగ్యశ్రీ అడపతడప కొన్ని జబ్బులు చేసి ఎక్కువగా బాధపడేది ఈ చిన్న చిన్న చిరు చిరు జబ్బులు వెళ్ళలేక బాధపడతా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్ దీంట్లో డబ్బులు పే చేయలేక ఉన్నారు, అక్కడ ట్రావెలింగ్, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ రెండు అంశాలు మాత్రం ఎవరికి మాట్లాడినా హై emotion తోటి, అంటే గుండె లోతుల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. tdp దీన్ని గుర్తించకపోతే మాత్రం ఖచ్చితంగా ycp కి పట్టిన గతే పడుతుంది 29లో మళ్ళీ tdp కి. ఇవి 2 పాయింట్లు. లేదా ఆ government స్కూల్స్, government హాస్పిటల్స్ బంద్ చేసేయండి, పూర్తిగా concept మూసేయండి. మూసేసి పూర్తి కార్పొరేట్లకు అప్పచెప్పేసి మీరు పన్నులు తీసుకోవడం మానేయండి. మరి అవి ఎలాగో మూసేస్తున్నారు కాబట్టి వస్తువుల మీద పన్నులు వేస్తున్నారు కదా, gst లో తీసుకోవడం మానేయండి. సో ఎవరు బ్రతుకో ఎవరు స్కూల్లో వాళ్ళు ఎవరు బాధలు వాళ్ళు పడతారు. అంతేకాని ఇలా ఉంచి దాని కింద డబ్బులు ఖర్చు పెడుతున్నాము లేదా పెట్టకుండా దాన్ని నిర్లక్ష్యంగా ఉంచితే మాత్రం మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది. 2024 elections రిపీట్ అవుతాయి. ఫస్ట్ 2 పాయింట్స్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, అంటే మీడియం లెవెల్ పట్టణాలు ఉంటాయి కదా, ఆ లెవెల్లో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఒకటి. మొత్తం డబ్బు మొత్తం తీసుకెళ్ళి ఎక్కడ ఒక దగ్గర పెట్టి అక్కడ ఒక 1000 ఉద్యోగాలు, 2000 ఉద్యోగాల్లో, లేకపోతే 10,000 ఉద్యోగాల్లో చేస్తామంటే అది కాదు. మొత్తం రూట్ లెవెల్లో అన్ని గ్రామాలకి అట్లీస్ట్ పట్టణ స్థాయిలోనే దగ్గరగా వెళ్ళి ఉద్యోగం చేసుకునేటట్టు అదొకటి క్రియేట్ చేయాలి. అదొకటి ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉన్నారు people. నెక్స్ట్ ముఖ్యంగా యూత్ అందులో ఉన్నారు, ఎక్కువ శాతం మంది యూత్ ఉన్నారు. ఇంకో నాలుగో పాయింట్ ఏంటంటే పోలీసులు పనిచేసే తీరు, పోలీసులు పనిచేసే విధానం. సామాన్యుడు ఏదైనా ఊర్లో సమస్య వచ్చిందంటే, పట్టణంలో సమస్య వచ్చిందంటే వెళ్ళడానికి ఫస్ట్ థాట్ ఏంటంటే వీళ్ళు ఏం బూతులు తిడతారో వెళ్ళగానే, వీళ్ళు మనకు సపోర్టివ్గా మాట్లాడతారో లేదా. అసలు పోలీసు ఆ స్టేషన్ అంటే మినిమం నమ్మకం లేకుండా పోయింది. ఎంతో ఆబ్వియస్లీ దిక్కు లేక ఏ గతి లేకపోతే వెళ్ళే పరిస్థితులు వేరు, లాస్ట్ ఆప్షన్గా పెట్టుకొని. కానీ ఫస్ట్ ఆప్షన్లో లేదు పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ కానీ. పోలీసులు పనిచేసే తీరు మారాలి, అది నాలుగో పాయింట్. ఫిఫ్త్ లాస్ట్ ఐదో ముఖ్య పాయింట్. ఇది బేసిక్ పాయింట్స్ అని నేను చెప్తున్నాను. 5 పాయింట్లు హైలైట్ పాయింట్స్ అనమాట. ప్రజలు ఎక్కువ emotion తో మాకు రిప్లై ఇచ్చేది కానీ, ఎక్కువ emotion తో ఇవి ఉండాలి, ఇవి మాత్రం మాకు తెలుసు, అవగాహన ఉంది అనేది. లాస్ట్ది మున్సిపాలిటీ, అంటే చెత్త ఊర్లో కానీ పట్టణంలో కానీ చెత్తను మేనేజ్ చేసే విధానం, దాని తాలూకా ట్యాక్సులు, దాని తాలూకా అనుసంధానమైనవన్నీ అది హ్యాండిల్ చేసే విధానం మీద మాత్రం people చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. అభివృద్ధి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, డెవలప్మెంట్ కోరుకుంటున్నారు ప్రజలు అనేది చాలా వరకు అర్థమై ఉంటుంది tdp వాళ్ళకి కానీ మామూలుగా అందరికీ అర్థమై ఉంటుంది. మరి ఆ డెవలప్మెంట్ అంటే ఏంటి, ఏదో అర్థం కాని రీతిలో ఎక్కడో ఏదో చేస్తే కాదు. పీపుల్కి క్లారిటీ ఉంది, ఏంటి అభివృద్ధి, ఎలాంటిది అభివృద్ధి అనేది క్లారిటీ ఉంది. First basics, then next level. అంటే డెవలప్మెంట్లో బేసిక్స్ కూడా ఉంటాయి కదా. సో బేసిక్స్ మీదది ఇంకా నెక్స్ట్ లేయర్కి వెళ్ళండి, ఆ నెక్స్ట్ లేయర్కి వెళ్ళండి, ఏమైనా చేయండి పర్లేదు, but don't ignore basics. So మౌలిక సదుపాయాలు ఫస్ట్ ఊళ్ళల్లో మంచినీళ్ళు కానీ ఇప్పటికీ ఏదో పథకాలు వస్తున్నా సరే ఊళ్ళల్లో ఉండే నాయకులు ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఒక పథకం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత లేదంటే ఒక పథకం మీరు తీసుకొచ్చిన తర్వాత రూట్ లెవెల్ వరకు అది కిందున్న వాళ్ళ వరకు చేరుతుందా లేదా, చేస్తున్నారా లేదా, ఊళ్ళల్లో ఎటువంటి రాజకీయాలు చేసుకుంటూ దాన్ని నీరు గార్చి పక్కన పెడుతున్నారు. కలెక్టర్స్ లేకపోతే ఎమ్మెల్యేస్, ఎంపీలు గెలిచిన తర్వాత తిరగరెందుకు? అది ముఖ్యంగా వచ్చి చెక్ చేయొచ్చు కదా. మీరు ఇంత డబ్బులు శాంక్షన్ చేసి ఇక్కడ కిందకి పంపించారంటే ఆ డబ్బులు కింద ఉపయోగపడినాయా లేదా, లేదా మీరు వాటాలు తీసుకున్నారా అందులోన, అదే డౌట్ వస్తుంది. మీరు వాటా తీసుకుంటే ఖచ్చితంగా చెకింగ్ రాదు. 10 రూపాయలు కిందకు వచ్చింది, 8 రూపాయలు మీరు తిన్నారు, లేదంటే 4 రూపాయలు వాడికి, 4 రూపాయలు వీడికి, 5 రూపాయలు వీడికి, అర్ధ రూపాయలు వీడికి, అలా వాటాలు చేసుకుంటే మీరు రారు ఆబ్వియస్లీ. సో ఖచ్చితంగా కిందకు వచ్చి చూడండి జరుగుతుందో లేదో. సో ఇలాంటి ఆలోచన విధానాలు, ఇలాంటి నాడి ఉంది ప్రజలది. ఇప్పుడు ఆలోచన విధానం ఇట్లా ఉంది. సో ఇది మాకు తెలుసు. ఇదే పాయింట్స్ మీద tdp కానీ అడుగులు పడకపోతే, నేను ఇప్పుడు వాళ్ళని ఏమనట్లేదు, వేయట్లేదో ఏంటనేది నేను జడ్జి చేయట్లేదు, మేము చెప్పట్లేదు. సో కానీ వాళ్ళు కానీ వీటి మీద ఫోకస్ చేయకపోతే 2029లో రెడీగా ఉండండి. tdp కి ఇప్పుడు ycp కి పట్టిన గతే పడుతుంది, అందులో క్లారిటీగా చెప్తున్నాం. అయితే ఇప్పుడు మేమేం చేస్తాం, మాకేంటంటే ఖచ్చితంగా వీడిపోతే వాడు, వాడిపోతే వీడు అన్నట్టు మళ్ళీ tdp ycp tdp అట్లా కాదు. ఖచ్చితంగా visionindiaparty 2029కి tdp కానీ ఇలాంటి అంశాల్లో ముందుకెళ్ళకపోతే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు visionindiaparty alternative ఆప్షన్గా నిలబడుతుంది. సో ఈ దిశగా మేము పనిచేస్తాం. సో <clears throat> మీ అందరి మద్దతు ఉంటుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.